సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారం. డ్రగ్స్,సైబర్ నేరాలపై అవగాహనగరిడేపల్లి PS పరిదిఎస్పీ సన్ ప్రీత్ సింగ్ ఐపిఎస్ ఆదేశాల మేరకు గరిడేపల్లి ఎస్ఐ నరేష్ మండల కేంద్రంలోని గడ్డిపల్లి మోడల్ సైబర్లో నేరాలపైన, గంజాయి, డ్రగ్స్ మత్తుమందులపై, రోడ్డు ప్రమాదాలపై పోలీసు కళాబృందంతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు ఇక్కడ సమావేశమైంది ఎందుకంటే she teams అని మీకు ఐడియా ఉందా? She teams ఎందుకు పనిచేస్తాయి? ఈ she teams యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మనం కొన్ని విషయాలు మన ఇంట్లో అమ్మ నాన్నకు చెప్పలేకపోవటం కూడా ఉంటుంది. దానివల్ల మన షీ టీమ్స్కి మీరు ఎవరన్నా ఇబ్బందులు, ఎవరైనా ఈవ్టీజింగ్ చేయడం కానీ, ఇంకేదైనా యాక్టివిటీస్ చేయడం కానీ, ఎవరైనా మన వేధించడం కానీ చేస్తుంటే షీ టీమ్కి కాల్ చేసి ఆ షీ టీమ్కి చెప్తే అవతల ఎవరైతే ఇబ్బంది ఉన్నారో వాళ్ళు పిలిపించడం కానీ మాట్లాడడం కానీ జరుగుతుంది. మీ కన్సెంట్ కూడా, మీకు సంబంధం కూడా లేకుండా జరుగుతుంది. మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేదు, ఏదైనా కౌన్సిలింగ్ సెంటర్ కూడా రావాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీరు ఆ షీ టీమ్స్ని ఖచ్చితంగా ఆ నెంబరు మా ఎల్ఐసి ఇస్తారు, తీసుకొని మీరందరూ కూడా ఎవరన్నా ఈ వేధించడం కానీ ఇంకేదైనా వేరే మన స్కూల్కి వెళ్తుంటే కానీ ఇంకెక్కడన్నా కానీ పోతుంటే, లేదంటే మీ ఇంటికి వెళ్తుంటే మీ దారిలో రోడ్డు వాళ్ళు ఎవరన్నా ఇట్లా వేధించడం కానీ చేస్తే మాకు ఇమీడియట్గా కాల్ చేయండి. మీకు 100% మీకు దానికి అది ఏదైతే ప్రాబ్లం ఉందో అది క్లియర్ చేస్తాం.
సైబరు నేరగాళ్ళు, సైలెంట్ కేటుగాళ్ళు, సైబరు నేరగాళ్ళు, సైలెంట్ చోరుగాళ్ళు. టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు.